పాటని భక్తితో కొలిచి, భాషని మనసుతో ప్రేమించి, సుస్వర శాసనాలు మన గుండెల్లో ముద్రించి పాడుతా తీయగా అని ఇంటిల్లపాదినీ ప్రేమగా పలకరించిన ఆ శ్రీకంఠం మూగబోయి అప్పుడే నాలుగేళ్లు. పొలమ ఆరితే నెత్తిన కొట్టుకుని ఇలవేలుపుని తలుచుకుంటాం. వంశీగారి పొలమారిన జ్ఞాపకాల పొరల్లో తడితేరిన కళ్లతో, బరువెక్కిన గుండెతో స్వరవేలుపు బాలుని తలుచుకుందాం. సరస్వతీ వరపుత్రుడు, సకల జగన్మిత్రుడు, స్వర విశ్వవిద్యాలయ మహామహోపాధ్యాయుడు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి వ్యక్తిత్వ వైభవాన్ని వంశీ ఎంత గొప్పగా చెప్పారో వినండి. ఇంత దగా చేశారేంటి మేష్టారు? వంశీ కథనం పున్నమరాజు గళంలో. నా చిన్న జీవితంలో నేను చూసిన గొప్పవాళ్లు ముగ్గురు: ఇళయరాజా, బాలు, బాపు. వీళ్లు వందేళ్లకోసారన్నా పుడతారో లేదో. నేనంటే నేనే సినిమా మా పక్కనే ఉన్న రామచంద్రాపురం అన్నపూర్ణ పిక్చర్ ప్యాలెస్లో మా గొప్పగా ఆడేసి వెళ్లిన రోజులు. ఏ కుర్రోడి నోట్లో చూసినా గుంతలకడి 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 గుమ్మ అన్న పాటే. సరిగ్గా అదే టైంలో కిషోర్ టాకీస్లో ఆ పాట పాడిన గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మ్యూజికల్ నైట్. మొట్టమొదట బాలుగారిని చూసింది ఆ రాత్రే. దక్కన సిగరెట్టు పెట్టి డొక్కు మీద గుంతలకడి గుమ్మ పాట పాడమని రాసి పట్టుకెళ్ళిస్తే నవ్వుతా దాన్ని తీసుకుని పాడతా వెళ్ళి కూర్చో అన్నారు. నాలాంటోళ్లు చాలామంది అడిగినయన్నీ పాడిన బాలుగారు లాస్ట్లో గుంతలకడి గుమ్మ పాడుతుంటే జనాల్లో చప్పట్లు, కేకలే కేకలు, వన్స్ మోర్ అంటూ అరుపులు. మద్రాసు వెళ్ళినప్పుడు ఆవేళ మధ్యాహ్నం 3 గంటలు దాటాక ఆయన్ని చూద్దామని మహాలింగపురం అయ్యప్ప గుడి దగ్గరలో ఉన్న ఆ బాలుగారింటి దగ్గరికెళ్తే అప్పటికే అక్కడ నిలబడి ఉన్న నాలాంటి అభిమానులకి సంతకాలు పెడతా, ఇప్పుడే రికార్డింగ్ నుంచి వచ్చాను, భోంచేసి మళ్లీ వెళ్ళాలి అనేసి నవ్వుతా వాళ్లని సాగనంపుతున్న ఆయన్ని కాస్త దూరాన్నించి చూసి ఇప్పుడు నేనెళ్ళి ఇబ్బంది పెట్టకూడదనుకుంటా వెనక్కెళ్ళిపోయాను. ఆ తరువాత నేను అసిస్టెంట్గా చేరిన నా మొదటి సినిమా ఎదురీత రికార్డింగు జెమినీ స్టూడియోలో ఎదురీతకు అంతం లేదా అన్న పాట పాడుతుంటే అద్దాల తలుపుల వెనక నుంచి చూశాను బాలుగారిని. శంకరాభరణానికి వేటూరుగారు రాసిన పాటల్ని కాపీలు రాస్తున్నప్పుడు ఆయన దృష్టిలోకెళ్లిన నేను ఆ సినిమా వెండితెర నవల రాసినప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్తో కాస్త గుర్తుండిపోయాను ఆయనకి. నేను డైరెక్ట్ చేసిన నా ఫస్ట్ సినిమా మంచు పల్లకిలో పాటలు పాడటానికి జెమినీ స్టూడియోకి వచ్చినప్పుడు నా గురించి చెప్పి గుర్తు చేస్తుంటే, అయ్యో నువ్వెందుకు గుర్తులేవు వంశీ అంటా నా భుజం మీద చెయ్యేసి పాట నేర్చుకోవడంలో పడిపోయారు. ఏ మ్యూజిక్ డైరెక్టర్ పాట కంపోజ్ చేసినా పాడాల్సింది బాలు.
ఏ రికార్డింగ్ థియేటర్లో చూసినా కనిపించేది బాలు. పొద్దుట్నుంచి పొద్దోయేదాకా పాడుతుంది బాలు. మ్యూజిక్ సంబంధించి ఎక్కడేం జరుగుతున్నా బాలు బాలు బాలు. ఎప్పుడు లేస్తున్నాడో, ఎప్పుడు తింటున్నాడో, ఎప్పుడు పడుకుంటున్నాడో తెలీదు. ఎప్పుడూ ఎవర్నీ నొప్పించకుండా చిరునవ్వుతో పాడుతానే ఉన్నాడు. అలాంటి బాలు సడన్గా పాడడం మానేశాడు. అసలెవరికీ కనిపించడమే మానేశాడు. బాలుకి త్రోట్ క్యాన్సర్ వచ్చిందంటున్నారు, అందుకే అతను కనిపించడం లేదంటున్నారు, ఇంకా చాలా చాలా అంటున్నారు, లెక్కలేనన్ని లెక్కెట్టలేనన్ని అంటున్నారు. అప్పుడింకా టీవీ ఛానల్స్ ముమ్మరం లేదు. అయినా తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, ఆంగ్లం ఇలా పేపర్ల నిండా రాతలే రాతలు. సడన్గా ఆ వేళ ఇళయరాజా థియేటర్కొచ్చి పాట పాడారు. అది కుక్కుక్కు కుక్కుక్కు కోకిల రావే అన్న సితార సినిమాలో పాట. అసలు జరిగిందేంటంటే బాలుగారి వోకల్ కార్డు మీద పొక్కులాంటిదొకటొచ్చి పాడనీయకుండా చాలా ఇబ్బంది, చాలా బాధ పెట్టేసింది. దాన్ని రిమూవ్ చేయడానికి అవస్థలు పడ్డ డాక్టర్లు ఆపరేషన్ అయ్యాక ఇవాల్టి నుంచి 3 నెలల పాటు చిన్న పలుకు కూడా పలక్కూడదు, గొంతుక్కి పూర్తి రెస్టు అనేసి వార్నింగ్ ఇయ్యడంతో సైలెంట్గా ఇంట్లో కూర్చుండిపోయారా బాలుగారు. అది తెలిసిన లతా మంగేష్ గారు అప్పుడప్పుడు బాలుగారికి ఫోన్ చేసి, మీరేం మాట్లాడకండి, నేను మాట్లాడుతుంటే ఊ అని కూడా అనొద్దు, సైలెంట్గా వినండంతే అంటా ఆవిడే మాట్లాడతా మధ్య మధ్యలో పాడతా ఉండేవారు. 3 నెలలు గడిచాక ఆ వేళ పొద్దుట ఆ పాట పాడిన బాలుగారు ఆ సాయంత్రం పక్కనే ఉన్న ఏడిద నాగేశ్వరరావు గారింటికొచ్చి పొద్దుట పాడిన ఆ పాట 1-2 సార్లు విని బావుంది అనేసి వెళ్ళిపోయారు. కొన్నేళ్లు గడిచాయి. ఆ వేళ సాయంత్రం నా పాట పాడి రికార్డింగ్ థియేటర్లోంచి బయటకొస్తా, అవును నీకు మట్టుకే మైనర్ స్కేల్లో ఇంత బాగా చేస్తున్నాడు రాజా, కారణమేంటి? ఇదే వాణ్ణి అడిగితే నవ్వేసి వెళ్ళిపోతున్నాడు తప్ప జవాబు చెప్పడం లేదు, నువ్వు చెప్పు అన్నారు. నవ్వేసిన నేను, ఆయన నా మాట వినడం నా అదృష్టం కదాండి అంటా ఆయన్ని కారెక్కించాను. అప్పుడెప్పుడో జరిగిన ఈ సంగతి ఈ మధ్య స్వరాభిషేకం ప్రోగ్రాంలో సుమగారితో కూడా చర్చించారు. నేను తీసిన లాయర్ సుహాసిని అనే సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఆయనే. ఒక పాట మ్యూజిక్ కంపోజింగ్ వాళ్ళింట్లో ఆయన బెడ్రూంలో చేస్తూ నన్ను పిలిస్తే వెళ్లిన నేను ఆ గదిలో ఉన్న ఒకే ఒక్క ఫోటో చూసి షాక్ అయిపోయాను. నా ఫేవరెట్ యాక్టర్ అన్నారు. అదెవరంటే కమల్ హాసన్. తనకిష్టమైందేదైనా సరే అంత బహిరంగంగా చెప్పేసే మనిషి ఆయన. ఆ వేళ కంపోజింగ్లో ఆయన చేసిన ట్యూన్ నచ్చకపోయేటప్పటికి చెప్పేసి బయటకొచ్చేస్తుంటే ఏమాత్రం ఫీల్ అవ్వకుండా మర్నాడు మధ్యాహ్నం జెమినీలో పాడొస్తా దారిలో అనుకున్న ఓ అద్భుతమైన ట్యూన్ ఇంటికొచ్చిన వెంటనే డెమో క్యాసెట్లో రికార్డ్ చేసి ఎప్పుడూ వాళ్ళ దగ్గరుండే సౌండ్ ఇంజనీర్ రమేష్తో పంపించారు. దివిని తిరుగు మెరుపులలన సీతారామశాస్త్రి గారు రాసిన లిరిక్కి ట్యూన్ చేసిన ఆ పాట నాకు చాలా నచ్చింది. అదే ఆయనకి ఫోన్ చేసి, చాలా బాగుంది సార్, ఫిమేల్ వెర్షన్ బాగా పాడారు శైలా గారు, రేపు ఆవిడతోనే పాడిద్దాం అన్నాను. ట్యూన్ పాడింది మా చెల్లెలు కదా అని మెయిన్ ట్రాక్లో పాడించడం లాంటివి పెట్టుకోకు, ఆ ట్యూన్కి తన వాయిస్ నీకు నచ్చితేనే అన్నారు. మీ సొంత మనుషుల విషయంలో మీరెంత నిర్మోహమాటో నాకు తెలుసు. ఆ ట్యూన్కి ఆవిడ గొంతు బావుందండి. నీకు తెలుసు, చాలా ప్రతిభ గలవాడు ఆ వెన్నెలకంటి. స్టేట్ బ్యాంక్లో పనిచేస్తా సెలవు పెట్టి వచ్చి పాటల కోసం ట్రై చేస్తున్నాడు. ఆ మధ్య మహర్షి సినిమాలో ఒక అద్భుతమైన పాటిచ్చావు, అలాంటి ఓ 2-3 ఇస్తే నిలబడిపోతాడయ్యా అతను అన్నారా వేళ. చిన్నోడు పెద్దోడు అనే సినిమా ప్రొడక్షన్ టైంలో శివలెంక కృష్ణప్రసాద్ హార్డ్ వర్కింగ్ చూసిన బాలుగారు నువ్వో పెద్ద సినిమా తీయాలని అతనితో దెబ్బలాడేసిన తర్వాత బాలకృష్ణ గారితోనూ సింగీతం గారితోనూ ఇళయరాజా గారితోనూ మాట్లాడి ఒక పెద్ద సినిమా తీయించారు. దాని పేరు ఆదిత్య 369. ఆ ఎంకరేజ్మెంట్తో మంచి ప్రొడ్యూసర్గా నిలబడిపోయాడా Krishnaprasad. Cinema Paradiso, Krzysztof Kieslowski colour trilogy డీవీడీలు నాకు కావాలి. ఇంటర్నేషనల్ కరెన్సీ కార్డు నాకు లేదు. 50 యూరోలకి మీరు సంతకం పెడతారా అని నేను అడిగితే, ఇంత చదవక్కర్లేదు, అవతల నాకు టేక్ టైం అవుతోంది అంటా నా చేతిలో పెన్ను తీసుకుని సంతకం పెట్టేసి నన్ను బయటికి గెంటేశారు. అది చూసిన ఆయన సెక్రటరీ విఠల్ గారు వెనకటికి బాలు ఇలా సంతకం పెట్టి పీకిల్దాకా ఇరుక్కుపోయిన కథ ఒకటుంది అన్నారు. నాది కేవలం 50 యూరోల కథ, ఇండియన్ కరెన్సీ, ఇక్కడ మీకు ఇచ్చేస్తాను అనేటప్పటికీ నవ్వేసిన విఠల్ గారు ఆయన సంతకం పెట్టడం చూస్తుంటే ఆనాటే ఆ కథ గుర్తొచ్చి అన్నానంతే అన్నారు. ఏంటి సార్ ఆ కథ? పేరు బయటికి చెప్పడం బాలుగారికి ఇష్టం ఉండదు కాబట్టి ఈయన మిత్రుడు తీస్తున్న ఒక సినిమా మీరు సంతకం పెడితే ఫైనాన్షియర్ డబ్బిస్తాడు అంటే సంతకం పెట్టారు బాలుగారు. ఆ సినిమా తేడా రావడం లాంటిదేదో జరిగితే ఆ మొత్తం డబ్బు బాలుగారు కట్టాల్సొచ్చింది అనా విఠల్ గారు చెబుతుంటే సంతకం చేయడం చూసిన ఆయనకిదంతా గుర్తుకొచ్చిందన్నమాట అనుకుంటా బయటకొచ్చాను. ఆయన అమెరికా గాని వెళ్లడం జరిగితే తిరిగొచ్చేటప్పటికీ థియేటర్లలో కుప్పలు తెప్పలుగా పడుండేవి ట్రాక్స్. నవ్వుతానే, చుట్టూ ఉన్న వాళ్ళని నవ్విస్తానే రాత్రి పగలనక కష్టపడి పాడేవారు ఆ ట్రాక్స్ అన్నీ. అలా పాడి సంపాదించిన డబ్బు చాలా పోగెయ్యాలాయన, కానీ పోగేయలేదు. ఆ వర్కహాలిక్ స్నేహానికిచ్చిన విలువ డబ్బుకియ్యలేదు, సాయానికిచ్చిన విలువ డబ్బుకియ్యలేదు. అసలు ఆయనకున్నంతమంది స్నేహితులు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరికీ లేరనిపిస్తుంది. అన్ని వేల పాటలు పాడిన బాలుగారిని ఎన్ని వేల మంది కలిసుంటారు. వాళ్ల పాట క్వాలిటీ వాళ్లకి కావలసిన విధంగా రావడానికి ఎన్ని విధాలుగా చెప్పుంటారు, చర్చించి ఉంటారు. వాళ్ళందరి మధ్య నవ్వుతా కలతిరుగుతా, తెలుగు సరే అది తమిళం, అచ్చం తమిళవాడు పాడిన తమిళ పాటలాగా, కన్నడం అయితే అచ్చం కన్నడిగుడు పాడిన కన్నడ పాటలాగా, అది ఏ భాష అయితే అచ్చం ఆ భాషవాడు పాడిన పాటలాగా పాడేసి కన్సోల్ రూంలో ఉన్నవాళ్లతో మా గొప్పగా ఒప్పించుకుని మెప్పించుకుని బయటకొచ్చేవారు. అలాగే తెలుగులో పాడుతా తీయగా, కన్నడంలో ఎదతుంబే హదువేను ఎందరినో ఎంకరేజ్ చేస్తా ఎంతోమంది సింగర్స్ని తయారు చేశారు. ఓడిపోయిన వాళ్ళెంతో మందిని తిరిగి నెగ్గేలా ఎంకరేజ్ చేశారు. ఇన్ని లక్షల మందిలో ఏ ఒక్కన్నన్నా నొప్పించారా? బాధ పెట్టారా? అసలు ఈ ప్రపంచంలో ఆయన్ని శత్రువులా చూసేవాడే లేడా? ఇంత హుషారుగా నవ్వుతా ఇన్ని లక్షల మందికి అస్మదాప్తుడైన శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి బాధల్లేవనా, అవస్థల్లేవనా? చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు, తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు, మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతిమారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు. ఇది సినిమా పాట కాదు, టీవీ ప్రోగ్రామ్స్కి సంబంధించింది కానీ, వెబ్కి సంబంధించింది కానీ, మరి దేనికి సంబంధించింది కాదు. నా ఆత్మీయ మిత్రుడు డాక్టర్ చంద్రశేఖర్కి సంబంధించింది. అవును, లాస్ట్ ఇయర్ నుంచి స్వాతిలో రాసి ఆ తర్వాత నా ఫేస్బుక్ పేజీలో నేను పెడుతున్న పొలమారిన జ్ఞాపకాల్ని ఎవరైనా ప్రొడ్యూసర్ దొరికితే వెబ్ సిరీస్ చేద్దామని దానికి రాసిన టైటిల్ సాంగ్ తాలూకు పల్లవిని ఆ శేఖర్ గారికి పంపిస్తే మొత్తం పాట రాశాక ఒక పాటగా రికార్డ్ చేసి నాకివ్వండి అన్నారు. ఎందుకు అన్నాను. రోజూ నా కారులో పెట్టుకుని నేను మాత్రం వినడానికి. ఏంటి అవునంటా నవ్వేసిన శేఖర్ అదే మొక్క చాలా సీరియస్గా చెప్పేటప్పటికీ ఈ లాక్డౌన్ టైంలో నాలుగు గోడల మధ్యన కూర్చుని పాట రాశాక ట్యూను బ్యాక్గ్రౌండ్సు కంపోజ్ చేసి రికార్డ్ చేసిన ఆ పాట శేఖర్ గారికిస్తే ఇంత అంతా గానంత ఇదితో దాన్నందుకున్న ఆ పెద్ద మనిషి ప్రతిరోజూ ఆఫీస్కెళ్లేటప్పుడు కారులో ఆ పాట వినే పనిలో పడ్డారు. TV5లో బిజినెస్ ఎడిటర్ అయిన నా ఫ్రెండ్ వసంత్కి ఎస్పి బాలుగారంటే ఆరో ప్రాణం. అసలాయన వాయిస్ తప్ప మా గొప్పోడైన మహమ్మద్ రఫీ లాంటోడి వాయిస్ కూడా వినని వసంత్ రాక్షసుడు సినిమా డైరెక్టర్ రమేష్ వర్మతో పాటు నా దగ్గరికి వచ్చారు ఆ వేళ. నాకు లాంగ్ డ్రైవ్స్ అంటే చాలా ఇష్టమని తెలిసిన వసంత్ అలా సంగారెడ్డి దాకా వెళ్ళొద్దామా అంట డ్రైవింగ్ సీట్లో కూర్చుని స్టార్ట్ చేశాడు. ముత్తంగి చర్చి దాటాక నా జేబులో ఉన్న పెన్డ్రైవ్ వసంత్ ప్లేయర్లో గుచ్చేటప్పటికీ ఈ జ్ఞాపకాల పాట మొదలైంది. మొత్తం విన్న వసంత్ బావుంది, పాడిందెవరు అన్నారు. చెప్పాను. ఈ పాట మన బాలుగారు పాడితే అలాగెలా ఉండదు అన్నారు వసంత్. అవును నిజమే అన్నాడా రమేష్ వర్మగారు. వాళ్ళలా మాట్లాడుకుంటుంటే పూర్వం చాలామంది ట్రాక్ సింగర్స్ పాడిందానికి తర్వాత బాలుగారొచ్చి పాడిందానికి వచ్చిన మా గొప్ప తేడా గురించి తెలిసిన నేను వీళ్లు చాలా సబబుగా మాట్లాడుతున్నారనిపించింది. సార్, మీరు మ్యూజిక్ చేసిన ఈ పాట మన బాలుగారు పాడడం జరిగితే మరి ఎలాగలాగుండదు, మీరు కొత్తగా మ్యూజిక్ డైరెక్టర్ అవతారం ఎత్తాల్సి వస్తుందేమో అనిపిస్తుంది అంటా బీదర్దాకా డ్రైవ్ చేసిన వసంత్ దారి పొడుక్కి ఇదే పాట ఎన్నిసార్లు విన్నాడో ఆయనకే తెలీదు. రేపు మా బాలుగారిని కలిసి ఈ పాట గురించి మాట్లాడతాను అంటా కొల్లూరులో నా ఫ్లాట్ ముందు దించెళ్ళిపోయారు. ఆ సాయంత్రమే ఫోన్ చేసి అర్జెంటుగా నన్ను కలిసిన వసంత్ షాక్ అయిపోతా నన్ను చూస్తా జరిగిందంతా చెప్పాడు. సారథి స్టూడియోలో పాడుతా తీయగా ప్రోగ్రాం చేస్తున్న బాలుగారిని కలిసిన వసంత్ జ్ఞాపకాల పాట గురించి చెప్పి, మీరు పాడితే మామూలుగా ఉండదు సార్ అన్నాడు. ఎవరు మ్యూజిక్ డైరెక్టరు అడిగారు బాలు. చెప్పారా వసంత్. అతనింతకు ముందు 4-5 సినిమాలకు మ్యూజిక్ చేశాడు, తెలీదా వసంత్ మీకు? తెలీదు సార్. 4 పాటలు ఇళయరాజా చేస్తే 5వ పాట ఇతనే లిరిక్కు మ్యూజిక్కు చేశాడు. అవునా? యవ్వనాల పువ్వులన్నీ నవ్వుతున్న తోటలో ప్రేమయాత్ర చేద్దామా, ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను. అవునా? ఎన్నిసార్లు అవునా అంటారండి? మీకు తెలియపోవడం చాలా వింతగా ఉంది నాకు. ముందు విషయం చెప్పండి. ఆ జ్ఞాపకాల పాట మీరు పాడాలి సార్. తప్పకుండా పాడతాను. కరోనా ఇంట్లోంచి బయటికెళ్లొద్దు అంటా నా వైఫ్ సావిత్రి గొడవ చేస్తే కాదంటా వచ్చాను. వచ్చే 15 నాడు వచ్చినప్పుడు మా సెక్రటరీ చందు చెప్తాడు, థియేటర్ బుక్ చేసుకోండి. జరిగిందంతా నాకు చెప్పిన వసంత్, మీరు మ్యూజిక్ చేసినట్టు నాకెందుకు చెప్పలేదు అంటా నిలదీశాడు. చెప్పాను సార్, అప్పుడు మనం జింకానా క్లబ్లో ఉన్నాం, ఉంటే ఆ వేళ పార్టీలో ఉన్నాం, ఉంటే ఉంటే అంటారేంటి? మీకు బాలుగారు తప్ప ఇంకేం వినబడవు కదా. అప్పుడప్పుడు ఒక్క ఇళయరాజా పేరు మటుకు చెప్తుంటారు, మిగతా ఇంకెవరి గురించి చెప్పరు, వినరు. కళ్ళు మూసుకుని అంతా విన్న వసంత్, వాళ్ళిద్దరూ తప్ప మిగతా వాళ్ళు చేసిందేమీ నాకెక్కదు మరి. ఆ మిగతా వాళ్ళలో నేను ఒకణ్ణి సార్. డేట్ ఎప్పుడిచ్చారు చెప్పాడు వసంత్. బాలుగారు హాస్పిటల్లో చేరారన్న వార్త, ఆ తర్వాత ఆయన బానే ఉన్నారని శైలజ చెప్పడం, అది కాదులే అంటా చరణ్ సర్ది చెప్పడం జరిగింది. నన్ను ఫోన్లో కలిసిన వసంత్, మన బాలుగారు త్వరలోనే వచ్చేసి పాడేస్తారంటున్నారు. రోజులు గడుస్తున్నాయి. నేను కొత్తగా కంపోజ్ చేసిన జ్ఞాపకాల పాట బాలుగారు పాడాక అని ఊహించుకుంటున్నాను. ఆయన గొంతు పడ్డాక ఆ పాటే వేరు. అది నాకు చాలా బాగా తెలుసు. అందుకే ఎదురుచూస్తున్నాను. గడ్డం పెంచేసుకున్న ఎస్పీ చరణ్ రోజూ ఆయన హెల్త్ రిపోర్ట్ చెప్తుంటే దేశంలో ఉన్న మొత్తం జనంతో పాటు ఆత్రంగా వింటా, మరి రేపే వార్త చెబుతాడో, చక్కని శుభవార్త చెప్పాలి అనేసి ఎదురుచూస్తున్నాం. ఆవేళ క్లీన్ షేవ్తో నవ్వుతా కనిపించిన ఎస్పీ చరణ్ నాన్నగారికి నెగిటివ్ వచ్చింది అన్న శుభవార్త చెప్పేటప్పటికీ ఎగిరిగెంతేసిన వసంత్, ఈ రాత్రికి పార్టీ నేనిస్తాను, సేమ్ జింకానా క్లబ్లో వచ్చే వారమే మన రికార్డింగ్ అంటా చాలా అల్లరి చేసేశాడు. అలా చేసిన మనిషి సైలెంట్గా ఊరుకున్నాడా అంటే లేదు. ఆ రాత్రి కారేసుకొచ్చి నన్నెక్కించుకున్నాక రింగు రోడ్డు ఎక్కాక ముందుకు పోనిచ్చారు. అలా ఆ రింగు రోడ్లో ఎన్ని రౌండ్లు తిరిగామో మాకే తెలీదు. తెల్లవారాక వచ్చిన వార్త, బాలుగారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం చనిపోయాడన్న దారుణమైన వార్త టీవీలో, ఫేస్బుక్కుల్లో, ఇంకా ఎక్కడ పడితే అక్కడ. వింటున్న నాకు, చూస్తున్న నాకు అర్థం కావట్లేదు. అది నిజం అన్న మాట నా సొంతం కావట్లేదు. ఇన్నాళ్లైపోయినా ఇప్పటికీ కావట్లేదు. నా చిన్ని జీవితంలో నాకు గొప్పోళ్ళు ముగ్గురే, ఇళయరాజా, బాపుగారు, బాలుగారు. వాళ్ళు మేధావులు. వందేళ్లకొక్కసారన్నా పుడతారో లేదో వీళ్ళు. అలా అనుకుంటూ నాకిష్టమైన బాలుగారిని అలా తలుచుకుంటున్న నా కళ్ళమ్మట నీళ్లుగాక మరేం వస్తాయి చెప్పండి. అలా చాలాసేపు ఏడ్చిన నాకనిపించింది, ఎవరైనా ఎప్పుడైనా పుట్టొచ్చుగాని ఈ పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం లాంటి మనిషి మళ్లీ ఇక పుట్టడం జరగదు అని.
ఈ వీడియోపై మీ కామెంట్ను యూట్యూబ్లో రాయండి. దయచేసి ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద నొక్కండి. ధన్యవాదాలు.